అడిగొప్పుల గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహ జిన్నింగ్ మిల్లును ప్రారంభించిన macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి. దుర్గి మండల రైతు సోదరులు అడిగొప్పుల గ్రామ పరిధిలో నిర్మించిన శ్రీ లక్ష్మీ నరసింహ జిన్నింగ్ మిల్లును సద్వినియోగం చేసుకోవాలని macherla నియోజకవర్గ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి కోరారు. ఆదివారం శ్రీ లక్ష్మీ నరసింహ జిన్నింగ్ మిల్లును ఆయన స్విచ్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2024-25 గాను కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధర క్వింటాకు 7,521 రూపాయల చొప్పున కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వారు ప్రత్తి కొనుగోలు చేయుటకు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభిస్తున్నారన్నారు. కావున రైతులు ప్రత్తిని తెచ్చి అమ్ముకుని ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరను పొందవలసిందిగా కోరుతున్నానన్నారు. ఈ కార్యక్రమంలో macherla, దుర్గి మార్కెట్ యార్డు కార్యదర్శులు, సిబ్బంది, మిల్లు యాజమాన్యం, మండల స్థాయి కూటమి నాయకులు, అడిగొప్పుల గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వారి ఆధ్వర్యంలో రేపటి నుంచి ఈ స్పిన్నింగ్ మిల్లోనే పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరుగుతూ ఉంది. రైతులందరూ కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరి తేమ శాతం, నాణ్యత బాగున్న పత్తిని 7,521 రూపాయల ధరగా నిర్ణయించడం జరిగింది. మరి తేమ శాతం కూడా 8 నుంచి 12% మాత్రమే ఉండాలి. కాబట్టి ఈ నిబంధనలకు లోబడి ఉన్న ప్రత్తిని మాత్రమే 7,521 రూపాయలు కొంటారు. తేమ శాతం పెరిగినా లేదా నాణ్యత తగ్గినా మరి డస్ట్ ఆకు అన్న మరి రేటు తగ్గడం జరుగుతుంది. కాబట్టి ముందుగానే చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు మార్కెట్లో 6 నుంచి 6.5 వేల మధ్య నడుస్తున్న పత్తి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతాంగం కోసం, రైతుల సౌకర్యం కోసం, రైతుల అభివృద్ధి కోసం ఈరోజు 7,520 రూపాయలుగా 21 రూపాయలుగా నిర్ణయించి పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభిస్తున్నారు. ఆ మాయిశ్చర్ని కూడా పరిశీలించి తగిన రేటు నిర్ణయించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని రైతాంగం అందరూ కూడా, palnadu రైతాంగం అందరూ కూడా మరి ఉపయోగించుకోవాల్సింది ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పుడే చెప్తున్నాము, ఏ రైతు కూడా ఏ ఒక్కరికి కూడా మరి కమిషన్ చెల్లించాల్సిన అవసరం లేదు. మీ రైతు ఏదైతే సిసిఐ వారు నిర్ణయిస్తారో ఆ రేటు మీరు ఖచ్చితంగా పొందవచ్చు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, దీనిలో ఎటువంటి మరి కమిషన్లు ఎవరైనా కోరినా కానీ నాకు తెలియజేయాల్సిందిగా కూడా ఈ సందర్భంగా రైతాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.